హాయ్ అందరూ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. సో మీరు కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. సో మీకు కానీ మా వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. సో ఈ వీడియోలో అయితే మేము హెచ్ఎంటీ మెయిన్ రోడ్లో ప్రజెంట్ జరుగుతున్న exhibition గురించి కొంచెం వీడియోస్ క్యాప్చర్ చేశాము. సో ఇవైతే కానీ చెక్కతో చేశారు. సో అన్నీ కూడా చెక్కతో చేశారు. నెమలులు, ఇంకా ఏనుగు తలలు, ఆవుల తలలు, ఇంకా వినాయకుడు, ఇవన్నీ కూడా అన్నీ చెక్కతో చేశారు. ఫైన్ ఫినిషింగ్ చాలా బాగున్నాయి. సో కాకపోతే కాస్ట్ మాత్రం ఎక్కువ అనిపించింది మాకు. సో చిన్న వినాయకుడిని అడిగాము మేమైతే. సో చూసినట్టయితే ఇక్కడ సో దీన్ని అడిగాము. సో ఫిఫ్టీన్ హండ్రెడ్ చెప్పారు. సో ఫినిషింగ్ కూడా అలాగే ఉంది, బట్ మాకు లిటిల్ బిట్ ఎక్స్పెన్సివ్ అనిపించింది. సో అలా ముందుకు వెళ్ళిపోయాము లోపలికి. సో ఇక్కడైతే బెడ్షీట్స్. సో మాకు వద్దురా బాబు అన్నా కూడా ఆయన పిలిచి పిలిచి మరీ చూపించు చూపిస్తున్నారు, మంచి క్వాలిటీ ఉంది అది అని. ఎస్, క్వాలిటీ అయితే బాగుంది, చూసాను నేను. ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ చెప్పాడు. సో ఓకే, మామూలుగా అడిగింటే ఇంకా కొంచెం తగ్గించే వాళ్ళేమో, బట్ మేమైతే జస్ట్ చూసామంతే. సో అది పెద్ద కొనాలని థాట్స్ లేవు కాబట్టి. సో అలాగే ముందుకు వచ్చాము. ముందుకొచ్చి చూస్తే ఇవన్నీ కూడా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మార్బల్తో చేశారంట. ఫినిషింగ్ నిజంగా చాలా బాగుంది. అసలు కలర్ పోవంట, వాషబుల్ అంట. సో ఇక్కడ బుద్ధుడి విగ్రహాలు ఉన్నాయి. నాకు ఎందుకో వినాయకుడి విగ్రహం నచ్చింది. దీనికంటే చిన్న సైజు చూపించమని చెప్పాను. సో ఈ చిన్న సైజు విగ్రహం అయితే చాలా బాగా నచ్చింది. కాస్ట్ అయితే సిక్స్ హండ్రెడ్ అన్నాడు. నాకు ఎందుకో సిక్స్ హండ్రెడ్ ఇవ్వాలనిపించలేదు, బట్ దీన్ని అయితే పక్కన ఉంచాను. సో ఓకే, తర్వాత అడుగుదాం, లాస్ట్లో బార్గెన్ చేద్దాం, ఇంకా నచ్చినవి ఏమన్నా ఉంటే పక్కన పెట్టుకొని అన్నీ ఒకసారి అడుగుదాం అనుకున్నాను. సో ఇవైతే కాఫీ సాసర్స్ పెట్టుకునేవి. సో సెట్ సెట్టే. సో ఇవి కూడా చూడండి, ఈ విగ్రహం చాలా బాగుంది. సో ఇది ఎలిఫెంట్ మొత్తం హ్యాండ్ వర్క్ అంట, స్టోన్తో చేశారంట. సో అక్కడికి అంటున్నాం మేము మిషన్ కట్టేమో అని చెప్పేసి, కాదు మేడం ఇది టోటల్గా హ్యాండ్ వర్క్ అని చెప్పేసి వాళ్ళ సైడు వర్క్ చేస్తుంటారు కదా, సో వాళ్ళ వీడియో చూపించారు, ఇంత కష్టపడి చేస్తుంటారు అని చెప్పేసి. సో ఎక్కడైనా కానీ ఫినిషింగ్ కోసం ఏవో పౌడర్ డ్రాప్స్ యూస్ చేస్తారంట. అంతకు మించి మిగతాదంతా కూడా హ్యాండ్ వర్కే అంట. చాలా బాగుంది. హ్యాండ్ వర్క్ అంటే మామూలుగా ఎక్స్పెన్సివ్ ఉంటాయి, ఇక్కడ కూడా చాలా ఎక్స్పెన్సివ్ ఉన్నాయి. ఏ చిన్నది తీసుకున్నా సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ ఉన్నాయి. సో చిన్నవే సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ ఉన్నాయి, పెద్దవన్నీ కూడా టూ థౌజండ్ అబోవ్ చెప్తున్నారు. సో ఇదైతే ఊదు కడ్డీలు పెట్టుకునేది. సో బాగుంది, బట్ నేనైతే తీసుకోలేదు, చూస్తున్నా యాక్చువల్గా. సో జస్ట్ ఎక్స్ప్లోర్ చేద్దామని వచ్చాను, నచ్చితే తీసుకోవడం అంతే, లేదంటే లేదు. సో మ్యాండేటరీగా కొనాలని అయితే రాలేదు. సో ఇంకోటి ఏంటంటే అతని చేతిలో ఉన్న బాల్ లాగా ఉంది కదా, సో అదైతే నేను తీసుకుందాం అనుకుంటున్నాను అప్పటికి. సో సో నేను కొంచెం ఇంట్రెస్ట్ పెడుతున్నానని చెప్పి ఆయన ఫోన్లో కూడా చూ చూపించారు లైటింగ్ ఎలా ఉంటుందని చెప్పేసి. సో ఇందులో అంటే ఇంత పెద్దది వద్దు అని చెప్పేసరికి ఆయన నెక్స్ట్ చిన్నది ఇచ్చారు నాకు. సో ఇది కూడా నాకు పెద్దది అనిపించింది ఇప్పుడు ఇస్తున్నది కూడా. సో దీనికంటే కూడా చిన్నది ఉంది యాక్చువల్గా. సో అది తీసుకున్నాను యాక్చువల్గా తర్వాత ఇది. సో ఏంటంటే దీంట్లో మనం దీపాలు పెట్టుకోవచ్చు, ఇంకా ఇంకా ధూపాలు పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో సో ఇక్కడైతే ఆయన లైటింగ్ వేసి చూపిస్తున్నాడు. డే టైమే ఇంత బాగుంది, నైట్ ఇంకా మంచి లుక్ వస్తుందని చెప్తున్నాడు. అదైతే నిజమే. యాక్చువల్గా నేను ఇంటికి వచ్చి ట్రై చేశాను. సో చాలా బాగుంది లైటింగ్ అయితే. సో ఎప్పుడైనా నైట్ మనం మంచి లైటింగ్ కావాలనుకుంటే అందులో దీపం కానీ మంచి లైట్ ఏదైనా పెట్టుకుంటే మొత్తం రూమ్ అంతా కూడా చాలా మంచి లుక్ వస్తుంది. సో నేను ట్రై చేశాను యాక్చువల్గా ఇంటికి రాగానే, చాలా బాగా అనిపించింది. సో సో వినాయకుడు ఇంకా ఆ దీపం పెట్టుకునే రౌండ్ బాల్ తీసుకున్నాను. రెండు కూడా నాకు ఆయన నైన్ హండ్రెడ్ చెప్తున్నాడు ఫైనల్గా. నేనైతే రెండు కలిపి ఫైవ్ హండ్రెడ్ ఇచ్చాను. సో ఫైనల్గా ఒప్పుకున్నాడు. సో అదే అనమాట. సో వర్త్ అయితేనే కదా అండి వాళ్ళు కూడా ఇస్తారు, లేదంటే మనం అడిగి మనం తక్కువ అడిగితే మాత్రం వాళ్ళు బిజినెస్ లాస్ చేసుకుని ఇవ్వరు కదా. సో ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నాం రెండు కూడా. సో ఆయన ముందు సిక్స్ హండ్రెడ్కి అడిగిన విషయమే మర్చిపోయాడు యాక్చువల్గా. ఫైవ్ హండ్రెడ్ అంటే ఓకే ఓకే అని చెప్పేసి అనేసి తీసేసుకున్నాము, తీ ఇచ్చేసాడు. సో అదనమాట. సో మిగతావన్నీ కానీ తీసుకో తీసుకో అని చెప్పి చూపిస్తున్నాడు, మేము జస్ట్ చూస్తున్నాం యాక్చువల్గా. సో చాలా బాగున్నాయి. ఆ ఫ్లవర్ వాజ్ చూడండి ఎంత బాగుందో. సో నెక్స్ట్ అలాగే కొంచెం ముందరకు వస్తే ఇక్కడ కూడా డెకరేషన్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. సో అతని చేతిలో ఉన్నదైతే మేము కాస్ట్ అయితే అడిగాము, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్పాడు. సో ఆ రెండు కూడా బాగున్నాయి. జస్ట్ అడిగాము ఏ రేంజ్లో ఉన్నాయి వీళ్ళ దగ్గర అన్నట్టు. So two thousand five hundred చెప్పారు. సో కాస్ట్ అనిపించింది, డెఫినెట్గా తీసుకోలేదు మేము. సో అదన్నమాట. బట్ ఎక్స్ప్లోర్ చేస్తున్నాము, అతను కూడా చాలా ఓపికగా చూపిస్తున్నారు. అలాగే ముందుకు వస్తే ఇక్కడ అన్ని పెయింటింగ్స్, ఇంకా వెనకాల వెస్ట్రన్ వేర్ ఉంది, అది ఇంకా వాళ్ళు సెట్ చేస్తున్నారు, ఇంకా ఓపెన్ చేస్తున్నారు మేము వెళ్ళే అప్పటికి. సో క్లాత్స్ ఏం తీసుకోలేదు. సో ఇక్కడైతే లైటింగ్స్ ఇవి హండ్రెడ్ రూపీస్ అంట. సో బ్యాటరీ అని చెప్పేసి మేము తీసుకోలేదు. సో ఇది అన్నమాట మా వీడియో. మీకు కానీ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ అన్నీ.